Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. పునర్జన్మ నేపథ్యంలో హరిహర వీరమల్లు పూర్తి స్టోరీ చూస్తే మెంటలెక్కిపోతారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. హరిహర వీరమల్లు స్టోరీ ఏంటో, ఆ కథ ఏంటో, కమానిష్ ఏంటో చూద్దాం. మరో రెండు వారాల్లో Pawan Kalyan most prestigious project Harihara Veeramallu చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. పునర్జన్మ నేపథ్యంలో హరిహర వీరమల్లు పూర్తి స్టోరీ చూస్తే మెంటలెక్కిపోతారట. ఆ మెంటలేంటో, ఆ కథ ఏంటో, కమానిష్ ఏంటో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. గుండె ధైర్యానికి నిదర్శనమే ఈ చిత్రం. భారీ బడ్జెట్ సినిమా నిర్మించడమే ఒక పెద్ద టాస్క్. దానికి తోడు ఐదు సంవత్సరాలు అనేక కారణాల చేత వాయిదా పడితే ఏ రేంజ్ వడ్డీలు పడతాయో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఏ ఏఎం రత్నం అందరిలాగే రెగ్యులర్ నిర్మాత కాదు. చాలా కాలం గ్యాప్ తర్వాత పవన్ కళ్యాణ్ మీద ఇష్టంతో ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్టును నిర్మించడానికి ముందుకొచ్చాడు. ఈ సినిమాను మొదలుపెట్టి సగానికి పైగా పూర్తి చేసిన డైరెక్టర్ క్రిష్ మధ్యలో తప్పుకున్నాడు. వేరే నిర్మాత అయితే ఇక నా వల్ల కాదు బాబోయ్ అని సినిమాను మధ్యలోనే వదిలేసేవారట. కానీ ఏఎం రత్నం మొండి పట్టు పట్టి ఈ చిత్రాన్ని పూర్తి చేసి ఎట్టకేలకు ఈ నెల ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు తీసుకుని రాబోతున్నారు. ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్ బాగున్నాయి. గతంతో పోలిస్తే ఈసారి పది రెట్లు బెటర్ ట్రెండ్ నడుస్తుంది. నిర్మాతకి ఇది కాస్త ఉపశమనం కలిగించే విషయం. అయితే ఈ సినిమా స్టోరీ గురించి ఒక ఆసక్తికరమైన పాయింట్ సోషల్ మీడియాలో లీక్ అయింది. అది ఏమిటంటే, ఇది పునర్జన్మ నేపథ్యంలో తెరకెక్కిన సినిమా అని. వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రాల్లో తీవ్రమైన వరదల ద్వారా నీళ్ళలో ఆకలి అరుపులతో ఒక బిడ్డ అరుపులు వినిపిస్తూ ఉంటుంది. ఆ బిడ్డను ఒక పూజారి దత్తత తీసుకొని హరి మహావిష్ణువు, హర మహాశివుడు అనుగ్రహంతో ఒక బిడ్డ పుట్టినట్లు కొన్ని సందర్భాల్లో సినిమాను చూపిస్తారట. ఈ సన్నివేశం చాలా అద్భుతంగా వచ్చాయని సమాచారం. ఇది విషయం. మరి ఈ పునర్జన్మ నేపథ్యంలో సాగే ఈ చిత్రం గురించి మీరేమంటారో కామెంట్ చేయండి. మన మన వీడియోని లైక్ చేయండి. Thank you very much.